ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త CM పై కాల్పులు పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరు ఆ సీఎం ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీ మీకైతే ఫస్ట్ వీడియో మీకే వస్తుంది మన నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే. ఇంకా వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. శిరోమణి అకాలీదళ్ నేత సుఖ్బీర్ సింగ్ బాదల్ మంగళవారం కూడా గోల్డెన్ టెంపుల్ గేట్ వద్ద సేవాదార్ డ్యూటీ నిర్వహించారు. మతపరమైన శిక్షకు సంబంధించిన పలకను మెడలో వేసుకున్న ఆయన మరికొంతమంది నేతలతో కలిసి డ్యూటీ చేశారు. శ్రీ అకాల్ తఖ్త్ సాహెబ్ కింద ఆయనకు ఆ శిక్షను ఖరారు చేశారు. సాద్ నేత సుఖ్దేవ్ సింగ్ దిన్సా కూడా మెడలో పలకను, చేతిలో బల్లాన్ని బలాన్ని పట్టుకుని గేటు వద్ద సెంట్రీ విధులు నిర్వహించారు. సేవ చేయాలన్న ఆదేశం ఇచ్చారని, ఇది దేవుడు ఇచ్చిన ఆదేశంగా భావిస్తానని, అకాల్ తఖ్త్లో భాగంగా ఇది జరిగిందని, గేటు వద్ద కూర్చుంటానని, లంగర్లో కూడా సేవ చేయనున్నట్లు సుఖ్బీర్ బాదల్ తెలిపారు. సుఖ్బీర్ మతపరమైన ఉల్లంఘనలకు పాల్పడినట్లు సిక్కు పెద్దలు ఇటీవల తీర్మానించారు. టంకయ్యగా ఆయనకు ముద్ర వేశారు. దీంతో శిక్షలో భాగంగా సుఖ్బీర్ స్వర్ణ దేవాలయం గేటు వద్ద సేవలో పాల్గొన్నారు. ఫైరింగ్కు పాల్పడిన నిందితుడిని నారాయణ్ సింగ్ చౌరాగా గుర్తించారు. అతను గురుదాస్పూర్ జిల్లాకు చెందిన వ్యక్తి. పంజాబ్లోని అమృత్సర్లో ఉన్న స్వర్ణ దేవాలయం గేటు వద్ద ఇవాళ ఉదయం సేవలో భాగంగా విధులు నిర్వహిస్తున్న ఆ రాష్ట్ర మాజీ సీఎం సుఖ్బీర్ సింగ్ బాదల్ పై కాల్పులు జరిపారు ఆయన. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe. దయచేసి మీ బెల్ ఐకాన్ అయితే నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీకు.